రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి రైతు సంబరాల భాగంగా
జరుగురు ఇట్లు ఇట్లు ఉన్నారు. అట్లా మీ ఇద్దరు ఉన్నారు అట్లా.
పశువుల ఆ యొక్క నాయకులు వారి పెద్దలు చేతుల మీద అందజేస్తున్నారు. మొదటి బహుమతి సాధించిన వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ మహేశ్వర కోల్డ్ స్టోరేజ్ అధినేత మారంరెడ్డి మహేశ్వర రెడ్డి గారు, మరగుడి వాస్తవ్యులు, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు ఆ యొక్క 5400 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించడం జరిగింది.
పెద్దయినా కుర్ర వెనక్కి రావాలి.
ఈ యొక్క 50,000 రూపాయల మొత్తాన్ని శ్రీ మామిడాల ఎంటర్ప్రైజెస్ హైదరాబాద్ మామిడాల ఆంజనేయులు గారి
దండేసి నిలబడతాడు కదా.
మొదటి బహుమతి ప్రకటించడం జరిగింది. ఆ యొక్క బహుమతిని పసుపుల
స్వామి.
గౌరవ తెలుగుదేశం నాయకులు వారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలన్నా గడవని చెప్పండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా గడవని చప్పట్లు.
అయిపోయా.
ఓకేనా?
ఓకే.
పట్టుకో పట్టుకో.
అన్న అన్న.
చూడండి, క్లాస్ పని చేస్తా కదా.
ఒక్కోసారి పని చేస్తే ఒక్కోసారి పని చేస్తా. రైట్.
షీల్డ్ అండి, డబ్బులు పోతాయి. 50,000 రూపాయలు 2,000 రూపాయలు అయిపోయి షీల్డ్ ఫోటోలు మటుకు గుర్తుగా కొన్ని సంవత్సరాలుగా మన ఇంట్లో ఆల్బమ్గా ఉండిపోతున్నాయి.
సార్, ఇక్కడ
ఆ యొక్క గౌరవ ఇదే జత సారథ్యం వహించినటువంటి బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారిని బెస్ట్ డ్రైవర్ గా ఎన్నుకోవడం జరిగింది. ఆ యొక్క బెస్ట్ డ్రైవర్ గా గౌరవనీయులు శ్రీ సిద్ధపు ఓబులేష్ యాదవ్ గారు పసుపుల వారు 5,000 రూపాయలు అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇదే ఇదే ఒక్క నిమిషం.
మనకి తెలియదు.
తెలీదు.
అన్నయ్య, ఫస్ట్ ఏదో ఇవ్వాలి దీంట్లో?
ఉత్తమ డ్రైవర్ ఎక్కడ?
క్లాప్స్ అన్న, గట్టిగా చప్పట్లు కొట్టాలా, గణమని చెప్పండి బెస్ట్ డ్రైవర్ గా. స్వామి, స్వామి.
మీ దగ్గరది, మీ దగ్గర.
రెండు సార్లు మొదటి బహుమతి. ఆనాడు 2018లో రాసిన, మరి ఇప్పుడు 19, మూడు సార్లు ఫస్ట్. క్లాప్స్ అన్న, గట్టిగా చప్పట్లు.
సార్, ఇక్కడ చూడండి.
సార్, ఇక్కడ చూడాలి సార్.
5,000 రూపాయలు బెస్ట్ డ్రైవర్ గా.
డన్.
ఆ యొక్క గుండం మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి సిరి సంపదలతో ఉండాలని సుబ్రహ్మణ్యేశ్వరుని మనసారా కోరుకుంటూ, రెండో బహుమతి సాధించిన వారు శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు 5200 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి సాధించాయి. రెండో బహుమతి 20,000 రూపాయలు బండి విజయ్ కుమార్ గారు, బండి జ్యువెలర్స్, వేంపల్లి వారు. అదేవిధంగా ఇక్కడ కరపత్రంలో బెస్ట్ డ్రైవర్ ఒకరిని ఎన్నుకోవడం జరిగింది. స్వామివారు మరియు ఇద్దరికి కూడా ఏర్పాటు చేసి మొదటి బహుమతి సారథ్యం వహించినటువంటి రామచంద్రారెడ్డి గారు, రాయవరం, తెలంగాణ వారిని కూడా బెస్ట్ డ్రైవర్ గా ఎన్నుకోవడం జరిగింది. వారికి కూడా గట్టిగా చప్పట్లండి, గణమని చప్పట్లు. 40,000 రూపాయలు జిఎస్ఎం ఈశ్వరప్ప గారు, ఉపాసన ఐకాన్ ఇండస్ట్రీ గౌరవ ప్రైవేట్ లిమిటెడ్, హైదరాబాద్, 40,000 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు పెద్దలు.
అన్న, సార్, ఇక్కడ చూడండి సార్.
గౌరవ తిరుపతి గారి చేతుల మీదుగా,
తిప్పు తిప్పు.
తిరుపతి గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లండి, కనబడి చెప్పండి మీ క్లాప్స్ క్లాప్స్.
అదే.
ప్రైజ్.
ఉత్తమ డ్రైవర్గా
మీరు అట్లా పట్టుకోండి సార్.
అదేవిధంగా
సార్, ఇక్కడ చూడండి సార్.
బాలనాయక్.
బాలనాయుడు గారి చేతుల మీదుగా ఉత్తమ డ్రైవర్ గా కూడా పారితోషికం 5,000 రూపాయలు అందజేస్తున్నారు. గౌరవ రామచంద్రారెడ్డి గారి సారథ్యం కూడా చాలా చక్కగా ఉంది. మొదటి జతకు చక్కగా కొత్త కొండ తోలినాడు కాబట్టి వారికి కూడా మరి స్వామి గారు గుర్తించి ఆ యొక్క 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి ప్రకటిస్తున్నారు. గట్టిగా చెప్పండి, కనబడి చెప్పండి మీ క్లాప్స్.
కెమెరా చూడండి.
ఓకే. మూడో బహుమతి సాధించిన వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బుచ్చమ్మ గారి వెంకట కృష్ణ యాదవ్ గారు, గౌరవ సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, 5,000 అడుగులు. మూడో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని కుమారి వెంకటేశ్వర గారు, ఆర్ఎస్ఐ ఎస్పీ ఆఫీస్, కడప, గార్లదిన్నె వాస్తవ్యులు గౌరవ కుమ్మరి వెంకటేశ్వర గారు ఆ యొక్క 30,000 రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. 30,000 రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, కనబడి చెప్పండి మీ క్లాప్స్ క్లాప్స్. పిన్నాపురం వారు మూడవ బహుమతి సాధించడం జరిగింది.
థర్డ్ ప్రైజ్ ఇది కూడా పెట్టండి.
పట్టుకో, ఇది పట్టుకో.
తిప్పు స్వామి, స్వామి, డబ్బులు తిప్పు.
డబ్బులు ఇట్లా తిప్పేయండి.
షీల్డ్ ఏది అని?
అదేలే, థర్డ్ ప్రైజ్.
గౌరవ కుమ్మరి వెంకటేశ్వర గారి చేతుల మీదుగా ఆ యొక్క మూడవ బహుమతి ఆర్ఎస్ఐ అయినటువంటి గౌరవ గార్లదిన్నె వాసి గారి చేతుల మీద. గట్టిగా చప్పట్లు నాకు కనబడి చప్పట్లు. నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో పోగుల యశ్వంత్ యాదవ్ గారు, పెద్దదగడ, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా కమైన్స్. పెద్దింటి నరేష్ గారు, ఉత్తనూరు, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు 4,943 అడుగుల 2 ఇంచులు. ఆ యొక్క నాలుగో బహుమతి బండి విజయ్ కుమార్ గారు, బండి జ్యువెలర్స్, వేంపల్లి వాస్తవ్యులు 20,000 రూపాయలు అందజేస్తున్నారు. బండి జ్యువెలర్స్ బండి విజయ్ కుమార్ గారి చేతుల మీదుగా 20,000 రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు.
ముందుకు రానా, ముందుకు రానా.
కొంచెం ముందుకు రా, అంత, రైట్.
ఇక్కడ.
క్లాప్స్ అన్న, నాలుగో బహుమతి అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి, కనబడి చప్పట్లు మీ క్లాప్స్ క్లాప్స్.
ఇంకా ఇది తీసుకో అన్న.
అది ఎల్లలేదు అడుగు.
ఉంది, ఫోర్త్ ప్లేస్.
క్లాప్స్ అన్న, గట్టిగా చప్పట్లు.
పెద్ద.
ఓకే, చెయ్యి.
అన్న, ఇక్కడ.
నంబర్ అది.
ఇక్కడ చూడండి.
క్లాప్స్ అన్న, చప్పట్లు, గట్టిగా చప్పట్లు కొట్టాలా.
ఓకే.
ఓకే.
ఐదో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
పెద్ద ఒక్కరు ఇట్రా సాంగ్ అనుకుంటా.
ఆ యొక్క బహుమతి వేముల వాస్తవ్యులు, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు శ్రీ రామస్వామి గారు, హిందీ పండిట్ వారి చేతుల మీదుగా ఆ యొక్క 10,000 రూపాయల మొత్తాన్ని కూడా అందజేస్తున్నారు. గట్టిగా.
ఇదే ఫిఫ్త్ ప్రైజ్ సార్. ఇది సార్, ఇది.
ఐదో బహుమతి అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. మీ claps, claps, claps.
Smile.
Smile నవ్వాలి sir.
Hindi Pandit, thank you sir. సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా వాలంటీర్లుగా పనిచేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
మీరు ఇప్పుడు
శ్రీ గుంట మల్లికార్జున స్వామి ప్రతి సంవత్సరం కార్తీక మాసం కడ సోమవారం రోజు ఈ ఎద్దుల పోటీలలో ఉత్సాహాన్ని నింపడానికి సమయాన్ని దయచేసి సమయస్ఫూర్తితో తన స్పీచ్తో శ్రోతలందరినీ ఉర్రూతలూగించేటువంటి వ్యక్తి మన చిరంజీవి అన్న గారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాము.
జై చిరంజీవ. చిరంజీవిగా అట్లే ఎలిగిపోపా.
Thank you అన్న.
కొంచెం అన్న, ఇక్కడ ఇది కనపడి అట్లా పట్టుకోండి. అట్లా. ఒక నిమిషం. నీది అయిపోయినా?
అయిపోయింది.
అయిపోయింది.
పనిచేసినటువంటి Midhun Ongole Bulls YouTube channel Maheshwar Reddy గారు కూడా ఆ యొక్క సన్మానంలో భాగస్వాములు కావాల్సిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. యూట్యూబ్ ఛానల్ అండి. లైవ్ కట్ అవుతున్నాను, వీడియోలు అప్లోడ్ చేయడం జరిగింది. అన్ని సాయంత్రానికి అప్లోడ్ అయిపోతాయి వీడియోస్. క్లాప్స్ అన్న, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
అయిపోయింది. రైట్.